Hi dear J E E students and parents, welcome back to my channel. J E E స్టూడెంట్స్కి అయితే big news, big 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 shocking అనే చెప్పొచ్చమ్మా. వీళ్ళు ఒక ఒకటైతే తీసుకొస్తున్నారు. మరి ఆల్రెడీ కూడా న్యూస్లో చక్కర్లు కొడుతుంది. ఫేషియల్ రికగ్నైజేషన్ అని ఒక పద్ధతి తీసుకొస్తున్నారు. ఫేషియల్ రికగ్నైజేషన్ ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే మీ మీ అందరికీ తెలుసు కదా. ఎవరు ఆధార్లో ఉన్న ఫేస్ ఎవరి ఫేస్ అయితే మ్యాచ్ అయిద్దో ఎగ్జామ్ రోజు, JEE ఎగ్జామ్ రోజు వాళ్ళే ఎగ్జామినేషను రాస్తారు. అది ప్రధానమైన మోటు, టు అవాయిడ్ the mall ప్రాక్టీస్ని అవాయిడ్ చేయడానికి ఇది వాళ్ళైతే మంచి పద్ధతిగా తీసుకొస్తున్నారు. ఇది కొద్దిగా ఫస్ట్ టైం కాబట్టి స్టూడెంట్స్కి కొంచెము బిగ్ షాకింగ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. కానీ ఏం కంగారు పడాల్సిన పని లేదు. కానీ ఎవరి ఆధార్ అయితే అప్డేట్ అయ్యి ఉంటుందో వాళ్ళు కంగారు పడాల్సిన పని లేదు. ఆధార్ కానీ ఐరిష్ కానీ మనకి రేషన్ షాపులో రేషన్ ఎట్లా ఇస్తున్నారో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మీకు మీ తంబు కానీ ఫేస్ కానీ చూసి అలాగే ఈసారి మరి అదే పద్ధతిని వీళ్ళైతే ఫాలో అయ్యేటట్టు ఉన్నారు. ఇక్కడ మనకు అప్డేట్ కూడా రావటం జరిగిందమ్మా. ఇవి న్యూస్లో కూడా చక్కర్లు కొడుతుంది. N T A to roll out facial recognition live photo check for NEET and J E E main twenty twenty సిక్స్కి వచ్చేస్తుంది. A bid tighten exam security curb impressions, N T A is planning to introduce facial recognition based verification for may majority national entrance examination including national NEET. నీట్కి కూడా కలిపి నీట్కి కూడా కలిపి JEE ఎగ్జామినేషన్ ఎన్టీఏ వాళ్ళు ఏదైతే మరి కండక్ట్ చేస్తారో ఆ ఎగ్జామినేషన్ ప్రతిదానికి వీళ్ళు ఫేషియల్ రికగ్నైజేషన్ అయితే తీసుకుని the move follow successful proof of concept conducted during NEET twenty twenty five where Aadhaar based face authentication technology deployed at selected examination center Delhi. The pilot was carried out in collaboration with Unique Identification Aadhaar integrated with National Informatics Center Digital. వీళ్ళు వీళ్ళైతే మరి రానున్న కాలంలో ఇప్పుడు జనవరి జనవరి మనకి ట్వంటీ ఫస్ట్ జరుగుతుంది కదా, జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి ఎగ్జామినేషన్ జరిగిద్ది. ఆ రోజు ఎగ్జామినేషన్ మీకు ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా జరిగే అవకాశం ఉంది. ఎవరు ఫేస్ అయితే మ్యాచ్ అయిద్దో వాళ్ళే ఎగ్జామినేషను రాస్తారు. ఇది అన్ని న్యూస్ ఎడిషన్స్లో కూడా వచ్చేసింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ షూర్ అమ్మ. కాకపోతే ఇంకా ఎన్టీఏ వాడు JEE వెబ్సైట్లో అప్డే అప్డేట్ చేయలేదు, కానీ ఇది hundred percent sure. J E E NEET introduce facial recognition technology. మరి ఎన్టీఏ వాడు ఇంట్రొడ్యూస్ ఫేషియల్ వచ్చేస్తుంది JEEకి నీట్ ఎగ్జామ్కి కలిపి ట్వంటీ ట్వంటీ సిక్స్ JEEకి ఇద్దరికి కలిపి వచ్చేస్తుంది. How to facial recognition system work? The candidate will require to upload recent photograph during the application process. Application process ఏ విధంగా వర్క్ అయ్యిద్దంటే మీరు లైవ్ ఫోటోగ్రాఫ్ తీస్తాడు అన్నమాట. లైవ్ ఫోటోగ్రాఫ్స్ అందరు కూడా మరి అప్లోడ్ చేశారు కదా లైవ్ క్యాండిడేట్. ఈ live photo will be captured at the time of registration at exam centers. Already కూడా రిజిస్ట్రేషన్ టైంలో మీరు ఉందంటే లైవ్ ఫోటోగ్రాఫ్స్ని మరి క్యాప్చర్ చేశారు. దానికి సంబంధించి a system will match the live image and with stored application data. మీ యొక్క రేపొద్దున ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్లో మీ యొక్క లైవ్ ఇమేజ్ని క్యాప్చర్ చేసుకుని స్టోర్డ్ డేటాతో మ్యాచ్ చేసుకుంటారు.
The identity verification will be done before during the examination అయితే జరిగే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, why N T N T A introducing facial recognition ఎందుకు ఇంట్రొడ్యూస్ చేసింది? The decision has been taken prevent the impersonation proxy candidates. కొంతమంది అంటే ఎక్స్పర్ట్లను తెప్పించి ప్రాక్సీని మరి రాపిస్తున్నారు. టెక్నాలజీ కూడా పెరిగింది కదా స్టూడెంట్స్. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మటానికి వీల్లేదమ్మా. మనల్ని మనమే అసలు నమ్మాలి. మనం ఎగ్జామినేషన్ రాస్తుంటే మనం రాస్తున్నామా పక్కోడు రాస్తున్నారా అనే విధంగా తయారైపోయింది. The enhance the transparent and fairness in competitive examination, the strengthen technology driven security mechanism, restore public trust in high stake entrance examination. Suppose ఒక స్టూడెంట్కి లాస్ట్ ఇయర్ కూడా ఒక J E students ninety nine point all India topper వచ్చేసాడంట అతను వచ్చి, మరి అసలు అతను రాశాడా ఎవరు అనేది మరి తెలియదు. దీనివల్ల నష్టాలు ఏందనేది కూడా చూడు. ఇంపాక్ట్ ఆఫ్ గవర్నమెంట్ ఓకే, కాకపోతే ఇది ఫస్ట్ టైం కదా. Impact on J E and and NEET aspirants, no no additional burden but strict identity verification. మీ యొక్క వెరిఫికేషన్ కరెక్ట్గా ఉండాలమ్మా. The greater assurance of fai fair examination environment, reduced chance of exam fraud affecting genuine candidates. ఇది with initiative, J E and NEET will join the list of major competitor adopting the digital security automation. The facial recognition system is expected to to be roll out in phased manner starting from the uh, <clears throat> starting from uh, J E J E and NEET twenty twenty six సైకిల్లో ఇది స్టార్ట్ చేస్తారంట. ఇది స్టూడెంట్స్ మరి త్వరలో ఫేషియల్ వీళ్ళకి మాత్రమే ఎగ్జామినేషను ఉండే అవకాశం ఉంది students. All the best student. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆల్రెడీ కూడా లైవ్ ఫోటోగ్రాఫ్ అప్ అప్లోడ్ చేసి ఉంటారు కదా, లైవ్ ఫోటోగ్రాఫు మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కరెక్ట్గా ఫేసు మీరేం చేస్తారంటే ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు ఏమి మీ ఫేస్లో ఏమి మార్పులు చేర్పులు లేకుండా ఉండాలమ్మా. లేకపోతే ఆ సిస్టమ్స్ సరిగా రికగ్నైజేషన్ చేయలేదనుకో మరి స్టూడెంట్స్ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మరి అందుకనే అప్పుడు ఎగ్జామినేషన్ టైంలో రిజిస్ట్రేషన్ టైంలో ఏ విధంగా ఉండారో ఆ విధంగా ఉండి సరే మరి కొద్దిగా హెయిర్ కట్ అలా చేసుకోకుండా అదే విధంగా ఎగ్జామినేషన్కి వెళితే మీ ఫేస్లో ఏమి మాడిఫికేషన్ చేసుకోమాకండి. చిన్న చిన్నవి మరి ట్రిమ్మింగ్ చేసుకోవటమా కానీ అప్పుడు హెయిర్ ఎట్లా ఉందో ఇప్పుడు కూడా హెయిర్ స్టైల్స్ అదే విధంగా మెయింటైన్ చేయండి. లేకపోతే మీ సిస్టమ్స్ మరి మిమ్మల్ని గుర్తించలేకపోతే మీరు ఎగ్జామినేషన్ కోల్పోతారు. అందుకని ఇప్పుడు నుంచే కొద్దిగా జాగ్రత్తగా వహించండి. అప్పుడు లైవ్ ఫోటోగ్రాఫ్కి ఎలా ఉండారో ఇప్పుడు కూడా ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు అదే విధంగా ఉండండి, ఎలాంటి మార్పులు మరి ఉండవు. అది గుర్తుపెట్టుకుని all the best student. Thank you, bye.